వినిపిస్తోంది. ఇక ప్రభుత్వం మారడంతో అటు ఏపీ సిఎస్ జవహర్ రెడ్డి సెలవు పైన వెళ్తే సిఐడి చీఫ్ సెలవు మాత్రం రద్దు చేశారు. అనారోగ్య కారణాలు చూపించి ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎస్ఎస్ రావత్ కూడా సెలవు పెట్టేశారు. సీఎంఓలోకి ఐఏఎస్లు సాయి ప్రసాద్, గిరిజాశంకర్, సిద్ధార్థ జైన్ ఎంట్రీ ఇస్తున్నారు. బాబును కలిసేందుకు వచ్చినటువంటి ఇద్దరు ఐపీఎస్లకు నో ఎంట్రీ చెప్పారు. గుంటూరు కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అటు jagan కోట్రీల రాజీనామాలు కూడా కొనసాగుతున్నాయి. ఏపీ సెక్రటేరియట్ పోలీసుల ఆధీనంలోకి వెళ్లిపోయింది. కీలకమైనటువంటి ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్గా బాలసుబ్రహ్మణ్యంను నియమిస్తున్నట్టు ఇప్పటికే సమాచారం అయితే అందుతోంది. ఢిల్లీ పరిణామాలతో chandrababu ప్రమాణ స్వీకారాన్ని ఈ నెల 12కు మార్చారు. So these all are the key points in AP politics. So ఈ పాయింట్స్ పైన రానున్న కాలంలో ఏం జరగబోతున్నాయి? ఒకవైపు ఏమో ఎన్నికల అంటే పోలింగ్ అయిపోయిన తర్వాత మాచర్ల, పల్నాడు లాంటి కొన్ని ప్రాంతాల్లో చాలా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం మనం చూసాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ వైసీపీ మధ్య ఒక పోటాపోటీ నడిచింది. బయటకు వచ్చి రాళ్ళు కర్రలతో కొట్లాడుకున్నారు. సో అంటే ఇవే కాదు, బాంబులు కూడా బయటపడ్డాయి, పెట్రోల్ బాంబులు కూడా బయటపడ్డాయి. ఎన్నికల కౌంటింగ్ రోజు ఏమైనా జరగవచ్చు అన్నది ఒక భయం మాత్రం కల్పించింది. బట్ అవి మాత్రం ప్రశాంతంగా కౌంటింగ్ అయిపోయింది. ప్రభుత్వాన్ని తెలుగుదేశం కూటమి ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఏకంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక కామెంట్ చేశారు. ఇదంతా దాడులు చేస్తున్నారు వైసీపీ నాయకుల పైన, తెలుగుదేశం పార్టీ ముఠా ఎవరైతుందో దాడులకు తెగబడుతున్నారు అని చెప్పేసి ఒక కామెంట్ చేశారు. అటు chandrababu నాయుడు దగ్గర నుంచి కూడా ఒక కామెంట్ వినిపించినట్టుగా తెలుస్తోంది. ఎవరు ఎక్కడా తొందరపడొద్దు, మనం ప్రజాభిప్రాయం మీద గెలిచాం కాబట్టి సో ఖచ్చితంగా ఎవరు తొందరపడొద్దు అంటూ కూడా అటు chandrababu నాయుడు కూడా ఒక కామెంట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇట్లాంటి నేపథ్యంలో అంటే ఎవరి అభిప్రాయాలు, ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటూనే ఉంటాయి. బట్ రాజకీయ కక్షలు కొనసాగబోతున్నాయా? ఈ రాళ్ల దాడులు ఇవన్నీ మళ్ళీ ఎటువైపు దారితీస్తున్నాయి? ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి క్రమంలో గత పాలకులు చేసినటువంటి తప్పిదాన్నే మళ్ళీ ఈ పాలకులు కూడా చేయబోతున్నారా? ఏం జరగబోతోంది? అటు వైసీపీ చేస్తున్నటువంటి కామెంట్కి తెలుగుదేశం పార్టీ ఎట్లాంటి సమాధానం చెప్పుద్ది? అండ్ ఇంకా ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు కావాల్సినటువంటి అవసరం ఉంది. 12వ తేదీకి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అండ్ భవిష్యత్తులో అభివృద్ధి ఎట్లా చేయాలి, వీటన్నిటిపైన కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. బట్ గత పాలన కంటే కూడా భిన్నంగా ఉంటుందంటూ కూడా ఒక ధీమా మాత్రం వ్యక్తం చేస్తున్నారు ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, janasena party నాయకులు కానీ, అట్ the same time ప్రజలు కూడా. ఎందుకంటే ఇచ్చినటువంటి తీర్పు అట్లాంటిది కాబట్టి let's discuss చేద్దాం. మనతో పాటు డాక్టర్ ఎస్ రావు గారు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, మరి కాసేపట్లో జాయిన్ కాబోతున్నారు. ఆర్డి విల్సన్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులు, అట్లాగే సాదిక్ గారు రాజకీయ విశ్లేషకులు జాయిన్ కాబోతున్నారు. సుజాత గారు జనసేన నాయకురాలు మనతో పాటు జాయిన్ అయ్యారు. రైట్, ముందుగా welcome to prime time debate అండి. రైట్, విల్సన్ గారు వినిపిస్తుందా?
నమస్తే సార్.
Is it okay?
పిసిఆర్ విల్సన్ గారికి నా వాయిస్ వెళ్తుందా? యా విల్సన్ గారు,
చెప్పండి, వినిపిస్తుంది.
యా విల్సన్ గారు, మొత్తానికి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ప్రమాణ స్వీకారం తేదీ కూడా డిక్లేర్ చేస్తున్నట్టు కనిపిస్తోంది. 12 తేదీకి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అన్నట్టుగా తెలుస్తోంది. బట్ ఇట్లా నేపథ్యంలో ఈరోజు మాజీ ముఖ్యమంత్రి, సరే ప్రస్తుతానికి ఆపద్ధర్మంగా ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి నుంచి ఒక కామెంట్ వినిపిస్తోంది. సో మా మీద దాడులు చేస్తున్నారు అంటూ. సో నిన్న మొన్న కొన్ని విజువల్స్ కూడా అట్లాంటివి వస్తున్నాయి. బట్ ఇవి మళ్ళీ ఇంకా కంటిన్యూ అయితే అనుకోవాలా? గతంలో జరిగిన ఈసారి కూడా ఎట్లా చూడొచ్చు ఈ పరిస్థితిని?
దాడులు ఎవరు చేసినా తప్పేనండి, అందులో సందేహం. తెలుగుదేశం చేసినా తప్పే, బీజేపీ చేసినా తప్పే, వైసీపీ చేసినా తప్పే. ఎందుకంటే కార్యకర్తలు ఆ పార్టీల మీద అభిమానంతో పనిచేస్తుంటారు. అయితే దొంగే దొంగ దొంగ నడిచినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం అనేది విచిత్రం. ఎందుకంటే ఈ ఆయన 5 ఏళ్ల పరిపాలనలో రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేశాడు. మనం చూసాము, మాచర్లో డైరెక్ట్ గా టీడీపీ నాయకులు వస్తే అక్కడ అతను ఎవరైతే ఉన్నాడో అక్కడ కిషోర్ అనే అతను బాహాటంగా ఒక కర్ర బొంగుతో ఇన్నోవా కారు మీద దాడి చేయడం మనం దృశ్యాలు చూసాం.
అవును
తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టడం చూసాం. వాళ్ళ తమ్ముడు అరాచకం చూసాం. అట్లాగనే పులివర్తి నాని పైన చేసిన దాడి చూసాం తిరుపతిలో. అదేవిధంగా అనంతపురం జిల్లాలో జరిగిన దాడులు చూసాం ధర్మవరంలో.
అవును, ఈవెన్ వైజాగ్ లాంటి సిటీలో కూడా ఓట్లు వేసినందుకు దాడులు జరిగాయి అన్నది కూడా వినిపించింది.
తాడిపత్రిలో. అంటే ఇక్కడ నేనేమంటున్నానంటే ఈ కల్చర్, ఈ అరాచకమైన కల్చర్ కి వైసీపీ పెట్టింది పేరు అనేది అర్థమవుతాం. మరి వైసీపీని మనం విమర్శించేటప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా సమయాన్ని పాటించాలి. వాళ్ళ అధినేత కూడా ఈరోజు chandrababu నాయుడు గారు కూడా అదే ఆదేశం ఇచ్చారు. ఇటువంటి హింసా రాజకీయాల వల్ల ఎవరు చనిపోయినా లేకపోతే ఎవరికి ఇబ్బంది కలిగినా ఎవరికి గాయాలు తగిలినా ఆ కుటుంబం షాక్ అవుతుంది. కాబట్టి అంత చేయాల్సిన అవసరం లేదు. అదే సమయంలో లా అండ్ ఆర్డర్ కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం డీజీపీకి కూడా ఉంది. ముఖ్యంగా ఆల్ డిస్ట్రిక్ట్స్ ఎస్పీలు కానీ కలెక్టర్లు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే వరకు మొత్తం లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో అధికార యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. భావోద్వేగాలు రెచ్చగొట్టడం అనేది ఎవరు చేసినా తప్పే అవుతుంది.
పాయింట్ నిజానికి అంటే గతంలో జరిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని భావోద్వేగాలు రెచ్చగొట్టుకుంటూ దాడులకు తెగబడేటువంటి కల్చర్, ఆ పరిస్థితి ఈసారి ఈ పాలనలో రావద్దని కోరుకోవాలి. సో దీనికి సంబంధించి ఇప్పటికే chandrababu నాయుడు కూడా కొన్ని కీలక కామెంట్స్ చేశారు. సో ఇది ఏదైతే తీర్పు ఇవ్వడం జరిగిందో ఈ తీర్పు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. ఈవెన్ నేను చెప్పేప్పుడు నా ఇంట్రోలో కూడా నేను అదే పాయింట్ మాట్లాడా. సుజాత గారు, సో ఒక ఆగ్రహావేశాల్ని రెచ్చగొట్టే విధంగా ఏమైనా కనిపిస్తోందా? ఇప్పటికే ప్రజా తీర్పు ఇది మామూలు తీర్పు కాదు, వన్ సైడెడ్. ఎందుకంటే మూడు రాజధానులు ఏర్పాటు చేస్తామంటే ఆ మూడు రాజధానులు ఉన్నటువంటి ప్రాంత ప్రజలు సైతం వ్యతిరేకించి తెలుగుదేశం పార్టీ కూటమికి జెండా ఊపడం జరిగింది. సో అసలు సైలెంట్ ఓటింగ్ పడ్డది. ఎవరు ఎవరికి ఓటేశారు అన్న విషయం ఏ సర్వే సంస్థలకు అందలేదు, ఏ ఎగ్జిట్ పోల్స్ కూడా అందలేదు, ఇంత భారీ మెజార్టీ. బట్ ఇట్లాంటి నేపథ్యంలో
jagan మూడు రాజధానులకి ఆ ప్రాంత ఉత్తరాంధ్ర ప్రజలు వ్యతిరేకం అనేది ఎన్నికల ద్వారా అర్థం.
ఎగ్జాక్ట్లీ అవును. సో ఇట్లా నేపథ్యంలో ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉందో, సో భవిష్యత్తులో ఈ దాడులు ఇంకా కొనసాగుతాయి, కొనసాగబోతున్నాయి అన్నటువంటి సంకేతం ఏమైనా కనిపిస్తుందా? సో దీనికి అధినాయకత్వం ఏం చెప్పుద్ది, ఎట్లా చూస్తారు సుజాత గారు?
నమస్తే సార్. ముందుగా మీకు అలాగే i news వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న తోటి మిత్రులందరికీ శుభ సాయంత్రం అండి.
ఎస్.
మొదటగా మనం చూసుకున్నట్టయితే అసలు ఈ దాడుల సంస్కృతి ఇదంతా ప్రారంభించింది వైసీపీ అనే చెప్పాలి.
సో వాళ్ళు ప్రారంభిస్తే మేము కంటిన్యూ చేస్తామనే ఉద్దేశం ఉండకూడదు కదా, ఇది ఒక ప్రజా తీర్పుతో వచ్చినటువంటి ప్రభుత్వం కదా.
ఇంతకు ముందు కూడా చాలా పార్టీ లేదండి, ఖచ్చితంగా లేదండి, ఖచ్చితంగా లేదు. మేము దాడులు చేస్తామని మేము కానీ టీడీపీ కానీ దాడులు చేస్తామని ఎక్కడా చెప్పట్లేదు, దాడులు చెయ్యం కూడా. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పెద్ద తప్పిదం వల్లే ఈ రోజు ఆయనకి ఘోర ఓటమి పరాభవం పాలవడం జరిగింది, ఘోర ఓటమి పాలవడం జరిగింది. వారు దాడుల సంస్కృతి మొదలు పెట్టింది వారు, దాడులు చేసింది వారు, ప్రతిపక్షాలు నోరు నొక్కేసింది వాళ్ళు. ఈవెన్ ఇప్పుడు మనం ఇందాక మీరు మాట్లాడుతున్నట్టు సర్వేల్లో కూడా కనీసం ప్రజలు బయటకు వచ్చి వాళ్ళ అభిప్రాయం చెప్పడానికి కూడా భయపడ్డారు. అంటే వేరే పార్టీకి సానుభూతి పరులుగా ఉన్న, వేరే పార్టీకి ఓటు వేస్తామని తెలిసిన పొరపాటున ఈ ప్రభుత్వం మళ్ళీ వస్తే వారు కనీసం రాష్ట్రంలో బతికే పరిస్థితులు కూడా లేవు.
పాయింట్, అవును, వాస్తవం.
వారిని రాష్ట్రం నుంచి తరిమేస్తారు. వారు ఇళ్ళుంటే ఇళ్ళు ఆక్రమించుకుంటారు, భూములుంటే భూములు లాక్కుంటారు, దాడులు చేస్తారు, చివరికి హత్యలు చేయడానికి కూడా వెనకాడరు అనే ఒక అభిప్రాయం ప్రజల్లో వచ్చిందంటే అది టీడీపీ తీసుకొచ్చిన అభిప్రాయమో, లేదంటే జనసేన తీసుకొచ్చిన అభిప్రాయమో, లేదంటే వచ్చిన న్యూస్ల వల్ల వచ్చిన అభిప్రాయం కాదండి. అక్కడ జరిగిన పరిణామాలు చూసి ప్రజలకు వాళ్ళకు వాళ్ళే వైసీపీ మీద ఏర్పరచుకున్న అభిప్రాయం అది. అంటే వైసీపీ దాడులు చేసింది ఇంతవరకు మొట్టమొదటిగా 151 ప్రజలు ఇచ్చిన బ్రహ్మాండమైన మ్యాండేట్ తోటి వాళ్ళు శుభసూచకంగా పరిపాలన ప్రారంభించకుండా రావడమే కక్షపూరితంగా పరిపాలన మొదలు పెట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజావేదికను కూల్చివేసి, అది కక్షపూరిత సంఘటన కాదా అండి? అది ప్రభుత్వం ఆస్తి కాదా? ప్రజల సొమ్ము కాదా?
అవును,
అంటే రావడమే వాళ్ళు ఒక సూచన ఇచ్చారు, మేము కక్షపూరితంగా చేస్తాం, ఏంటి దాడులకు తెగబడతామని. ప్రజావేదికను కూల్చిన మొదటి నుంచి టీడీపీ కార్యకర్తల్ని వెంటాడి వెంటాడి చంపారండి. ఎంతో మంది వందల పైగా టీడీపీ కార్యకర్తలు చనిపోయారు, జనసేన కార్యకర్తలు చనిపోయారు. రోడ్డు వేయండి అని అడిగినందుకు పుంగనూరులో మా జనసేన కార్యకర్త వెంగయ్య నాయుడు అనే ఆయనకి ఆయన ఆత్మహత్య చేసుకునేటట్టు వాళ్ళు ఆయన్ని ఇబ్బంది పెట్టి, ఆయన్ని బలవంతం పెట్టి ఆయన ఆత్మహత్య కారణమయ్యారు. ఎంపీటీసీగా నామినేషన్ వేసినందుకు ఒక బలికిరి ప్రణయ్ కుమార్ అనే అతన్ని రోడ్డు మీద గుద్దించి చంపించేశారు. ఇలా ఎన్నో అండి. అంటే ఎవరు దాడుల సంస్కృతిని పెంచింది, ప్రోత్సహించింది, చేసింది ఎవరు? ఇప్పుడు దొంగే దొంగే అని అరుస్తున్నట్టు వారే మళ్ళీ దాడులు చేస్తున్నారని చెప్పడం నిజంగా ప్రజలు కూడా నవ్వుకుంటారు. ప్రజలు కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే వైసీపీ అంటే ఒక ముద్ర పడిపోయిందండి ప్రజల్లో. మేము అనడమో టీడీపీ నాయకులు అనడమో కాదండి, ప్రతిపక్షాలుగా వేరే పార్టీలు నిందలు వేస్తున్నారు అనుకోవచ్చు. కాకపోతే ప్రజల్లో నాకు అభిప్రాయం ఉంది, వీళ్ళు రౌడీ పాలన చేశారు, దుర్మార్గాలు, దోపిడీలు, దౌర్జన్యాలకు తెగబడుతున్నారు, ప్రశ్నించే గొంతుకుని లేకుండా చేశారు రాష్ట్రంలో. అంటే ప్రజలకు నోరెత్తే భావ ప్రకటన స్వేచ్ఛ కూడా లేకుండా చేశారు. కాబట్టి ఈ రోజు ఎవరు ఊహించని విధంగా సైలెంట్ ఓటింగ్ జరిగిందంటే సైలెంట్ ఓటింగ్ అవుతుందని చాలా మందికి మాకు వరకు వచ్చిన, అంటే మేము ప్రజల దగ్గరికి
నిజమే నిజమే సుజాత గారు, నిజమే. యా, అండ్ బిఫోర్ that మనతో
వెళ్ళినప్పుడు మేము మాట్లాడినప్పుడు అండి వాళ్ళు ఏమన్నారంటే, మేము ఎప్పుడన్నా ఫోన్స్ అవి చేసినప్పుడు మేము ఫోన్ లో చెప్పలేమమ్మా, పొరపాటున మా అభిప్రాయం బయటకు తెలిసిందంటే మమ్మల్ని బతకనివ్వరు, మీరు డైరెక్ట్ గా వచ్చి మాట్లాడండి, మీకు మేము మా మనసు విప్పి చెప్పుకుంటామని చెప్పడం జరిగింది. అంటే ప్రజలు అంత భయపడ్డారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి అంతకు ముందు, నన్ను ఎవరన్నా ప్రతిపక్షాలు విమర్శిస్తే మా కార్యకర్తల మనోభావాలు దెబ్బతిని వాళ్ళు దాడులు చేసే అవకాశం ఉంటుందని. మరి ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారండి? అప్పుడు ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆయన మాటలను ఆయనే గుర్తు తెచ్చుకుంటే తెలుస్తుంది ఎవరు దాడులకి ప్రోత్సహించారో, ఎవరు దాడులకి పాజిటివ్ గా వాళ్ళ శ్రేణుల్ని పురిగొల్పారు అన్నది ప్రజలందరికీ అర్థమవుతుంది, ఆయనకు కూడా తెలుస్తుంది. ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆయన మాటలు ఆయన ఒకసారి తరచి చూసుకుంటే.
వాస్తవం. సాదిక్ గారు, గుడ్ ఈవినింగ్. సాదిక్ గారు, ఒకటే ఎన్నికల